టీవీ ఛానల్స్ వాళ్ళు నలభై వేల రూపాయలు. ఆ ముప్పై నిమిషాలు సమయం మనం కొనుక్కో.
కల్వరి స్వరం స్పాన్సర్ చేసే వాళ్ళకి ఆత్మల పట్ల భారం కలిగిన ఒక సేవకుడిగా చెప్తున్నానండి. ఒకసారి మీరు ఆలోచించండి, నేను చెప్పిన మాటలు వాక్యపంలో పరిశీలించండి. Twenty twenty six new year కూడా ఆ రోజు కూడా అడుగుతున్నాడు కల్వరి స్వరం స్పాన్సర్ చేయమని. సువార్త అందని స్థలాలు ఎన్నో ఉన్నాయండి. అక్కడికి సేవకులు వెళ్తున్నారు. వాళ్ళకి సరైన సపోర్ట్ లేకపోవడం ద్వారా చాలామంది ఆగిపోతున్నారు. మీరు అటువంటి సేవకులకి సపోర్ట్ చేయండి. కొంతమంది సేవకులు వెళ్ళి అక్కడ సంఘాలు స్థాపిస్తున్నారు, శిష్యులను తయారు చేస్తున్నారు. ఆ శిష్యులను తయారు చేయడం అనేది సతీష్ కుమార్ అదృష్టం లేదండి. నిజంగా అతని అతనికి శిష్యులను తయారు చేయాలనే ఉద్దేశం ఉంటే అతను పెట్టిన బ్రాంచెస్ అన్ని చోట్ల బోధించడానికి సామర్థ్యం గల వాళ్ళకి వాళ్ళని తయారు చేసి వాళ్ళకి ఇచ్చేటోడు. కానీ ఈయన ఒక్కడ అన్ని చోట్ల కనబడుతూ అది వాక్య విరుద్ధం అండి, అది దేవుడు మెచ్చుకునేది కాదు. అదేవిధంగా మీ తోటి విశ్వాసులు ఆర్థిక ఇబ్బందులు వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. అదేవిధంగా గ్రామాల్లో, సిటీలలో చిన్న చిన్న సంఘాలతో సేవ సేవ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆర్థికంగా ఇబ్బందులు గుండా వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఆ టీవీ ప్రోగ్రామ్కి ఇరవై వేలు ముప్పై వేలు ఒకసారి మీరు ఆలోచించండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎంతమంది టీవీ చూస్తున్నారండి ఇప్పుడు? యూట్యూబ్ ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా ఎంతమంది టీవీ చూస్తున్నారండి? సరే, మీరు మీరు అనుకుంటున్నారు, మీకు అర్థం కావాలని ఉద్దేశం చెప్తున్నాను. ఒకవేళ సతీష్ కుమార్ చెప్పిన రక్షింపడతాం అనుకున్నాము, మరి వాళ్ళకి సంఘానికి వెళ్ళాలి కదా, వాళ్ళు ఒక సంఘానికి కట్టుబడి అంటే ఒక సంఘంలో వాళ్ళ వాక్యం ఎదగాలి కదా, శిష్యులు తయారు చేయాలి కదా, మరి అది ఉందా? అది లేదు కదా. కాబట్టి అలా చేస్తున్న సేవకులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. దయచేసి మీ డబ్బును వృధా చేయకండి. నిజంగా సతీష్ కుమార్ దేవుని ప్రేమించే వ్యక్తి అయితే ఈ విధంగా మ్యానిపులేట్ చేయడు. మీరు కూడా దేవుని ప్రేమించే వ్యక్తులైతే ఫిలిప్ ఫిలిప్పీన్ పత్రికలో ఉంది, ఏం ఏమి రమ్యమేమో అంటే ఏది అవి శ్రేష్టమైన చూడాలని. కానీ మీరు మోసపోతున్నారు మోసపోతున్నారు. ఆ టీవీ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఎవరు చూస్తున్నారండి అసలు? ఇంకా ఏరే సేవకులు ఏమైనా చూస్తున్నారు ఈ విధంగా టీవీ ప్రోగ్రామ్స్ ఇవ్వండి ఇవ్వండి డబ్బులు అడుగుకునే వాళ్ళని? సో మీరు డబ్బుని, దేవుడిచ్చిన డబ్బులు మీరు వృధా చేస్తున్నారు, మీరు వృధా చేస్తున్నారు. ఎంతోమంది సేవకులు, మిషనరీస్, వాళ్ళ పిల్లల స్కూల్ స్కూల్ ఫీజు కట్టుగా కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మిషనరీస్ ఉన్నారు, సేవకులు ఉన్నారు, బైబిల్ టీచర్స్ ఉన్నారు, సువార్థికులు ఉన్నారు. వా వాళ్ళని వ్యక్తిగతంగా మీరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ పంపండి. అంతేగాని ఈ టీవీ ప్రోగ్రామ్ కన్నా మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. మీరు వాక్యాన్ని సరిగ్గా చదవండి. సరిగ్గా చదివితే ఇది ఒక ట్రాప్, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అతను. సో కల్వరి స్వరము టీవీ ప్రోగ్రామ్ ఇస్తూ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. శిష్యులను తయారు చేయడం అసలు ఆ ఉద్దేశం ఉందండి? చెప్తున్నా కదండి, అది ఆయన ఒక తప్పుడు సువార్తను ప్రకటిస్తున్నారు. మీరు ఒక తప్పుడు సువార్త నమ్ముతున్నారు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మీరు ప్రతిసారి మరి ఆయన చెప్పేది వాక్యం చెప్పితే కొన్ని వేల మంది లక్షల మంది ఎలా వస్తుంటారు? అసలు ఈ వేల మంది వస్తున్నప్పుడే మీరు అసలు అది ప్రశ్నించాలి. అసలు నిజంగా ఇది వాక్యానుసారంగా ప్రకటిస్తున్నాడా ప్రకటిస్తున్నాడా వాక్యానుసారంగా ప్రకటిస్తే నిజంగా వేల మంది లక్షల మంది వస్తారా? ఒకరిని కలిమి విస్తరించిన వాడిని జీవం జీవం జీవములకు మూలం కాదని ఉంది వాక్యము. ఆ దినం అనేకులని ఉంది. అక్కడ అనేకులు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళందరూ దేవుని సంబంధాలు కాదు కదా. కాబట్టి ప్రతిదీ వాక్య పిల్లలు పరిశీలించండి. దయచేసి మోసపోకండి. ఈ సంవత్సరమైన ఈ కల్వరి స్వరానికి స్పాన్సర్ చేయడం ఆపివేసి మీ నిజంగా కష్టపడుతున్న సేవకులు, మిషనరీస్ ఉన్నారు, బైబిల్ టీచర్స్ ఉన్నారు, అదేవిధంగా మీ తోటి విశ్వాసుల్లో ఆర్థిక ఇబ్బంది ఉండే వెళ్ళారు, అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. ఆ ముప్పై అసలు పదివేలు ఒక కష్టపడే సేవకుడికి పదివేలు విశ్వాసకి కుటుంబానికి ఇస్తే గ్రాసెస్ ఒక నెల వస్తుంది, వాళ్ళ వాళ్ళ కుటుంబం ఒక నెల బతుకుతుంది. మీరు అట్లా అలా ఆలోచించండి. అలా ఆలోచించి మీరు ఎంకరేజ్ చేయండి. దయచేసి ఈ విధంగా మీరు మోసపోకండి, మోసపోకండి దయచేసి. అవి మీ అవి ఎవరి డబ్బులైనా కానీ దేవుడు మీకు ఇచ్చింది కాబట్టి దానికి మీరు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంది. కాబట్టి ప్రతిదీ వాక్యపల్లి పరిశీలించండి. దయచేసి మోసపోకండి.